నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈ రోజు నుంచి మనకి దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయండి. అంటే 3వ తారీఖు నుంచి మనకి దేవీ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈ దేవీ నవరాత్రుల సమయంలో మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాం. ఒకవేళ మీరు పూజలు చేసినా చేయకపోయినా కూడా రోజు కూడా అండి పడుకునే ముందు వారాహి అమ్మవారి మంత్రాన్ని, ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని కనుక రోజు పడుకునే ముందు ఈ 9 రోజులు కూడా ఒక్కసారైనా సరే ఈ మంత్రాన్ని మనం పఠించగలిగితే అండి, నిజంగా మన 9 రకాల కోరికలు కూడా తీరగలుగుతాయి అనేది ఒక పురాణాలలో చెప్పబడుతుంది. ఒక పెద్ద ఐదీకంగా మారిపోయిందండి. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 9347293375 అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి రాత్రిపూట పడుకునే ముందు మన అమ్మవారి మంత్రాలు కానీ అమ్మవారికి పూజలు కానీ మనం చేస్తూ ఉన్నామండి. ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాం. అది కూడా మనం రాత్రిపూట 8 గంటల తర్వాత. ఎందువల్లనంటే అండి, అమ్మవారు రాత్రి దేవత కాబట్టే మంత్రాలైనా పూజలైనా రాత్రిపూట చేస్తే వెంటనే ఫలిస్తాయి అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అలాగే ఈ నవరాత్రుల సమయంలో కూడా అండి మీరు సాయంత్రం పూట పూజ చేసుకోండి. ఒక దీపారాధన అమ్మవారిని తలుచుకొని ఒక దీపం వెలిగిస్తే సరిపోతుంది. అంటే నెయ్యితో దీపాన్ని మర్చిపోకుండా అమ్మవారి ముందు పెట్టండి. అంటే ఫోటో లేకపోయినా పర్వాలేదండి, మీ పూజ గదిలో అమ్మవారిని తలుచుకొని ఉత్తరం దిక్కుగా దీపం అనేది ఉత్తరం దిక్కుగా చూస్తూ ఉన్నట్టుగా, తూర్పు దిక్కు కాదండి, అమ్మవారు ఉత్తరం దిక్కుగానే ఉంటారని ఉత్తరం దిక్కు వైపు కనుక అమ్మవారిని తలుచుకొని మనం ఈ దీపాన్ని వెలిగిస్తే కనుక నిజంగా ఆ దీపంలో అమ్మవారు ప్రత్యక్షమవుతారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అది కూడా ఈ నవరాత్రులు చాలా శక్తివంతమైన నవరాత్రులు కాబట్టి మీరు ఒకవేళ అక్క నాకు మీలాగా ఆటంకాలు చేయక మాకు మైల్ అనేది వచ్చింది, లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్నామనో అలా చెబుతూ ఉంటారు. కొంతమంది ఈ 9 రోజులు కూడా నవరాత్రుల సమయంలో నాన్ వెజ్ ఎవరూ తినరండి. అలా తినకుండా ఉండి మీరు దీపారాధన వెలిగిస్తే చాలా మంచిది. అక్క మా ఇంట్లో వచ్చేసి నాన్ వెజ్ వండకుండా ఉండలేమక్క, మా అత్త మామ తింటారు, మా ఆయన హస్బెండ్ వచ్చేసి ఇలాగ నాన్ వెజ్ వండకుండా ఉంటే కనుక ఊరుకోరు, ఆయన వండమంటారు, ఎలా అక్క నేను ఈ పూజలు చేయొచ్చా చేయకూడదా అని కూడా చాలామంది అంటున్నారు. అంతేకాకుండా అలాంటి సమయాలలో మేము ఇలాంటి మంత్రాలని, మీరు చెప్పే మంత్రాలను మేము అనుకోవచ్చాక రాత్రి పడుకునేటప్పుడు అనుకోమంటున్నారు కదా, అలాంటి సమయాల్లో ఏం చేయాలక్క? ఇలా స్నానం చేసే మేము ఈ మంత్రాలను అనుకోవాలా? నేను నాన్ వెజ్ తిననక్క, కానీ మా ఇంట్లో వాళ్ళ కోసం ఖచ్చితంగా వండాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో నేను ఏం చేయాలి అని చాలామందికి సందేహం అనేది ఉందండి. మీరు వండి పెట్టిన వాళ్ళ కోసం, వాళ్ళని తృప్తిపరచడం కోసం, వాళ్ళ కోసం మీ బాధ్యత అనేది మీరు చేస్తున్నారు. అది అమ్మవారికి తెలుసండి. ఇన్ని కష్టాలలో కూడా, ఇన్ని బాధ్యతల్లో కూడా మీరు అమ్మవారిని తలుచుకొని ఒక మంత్రాన్ని నేను అనుకోవటం కోసం ఏం చేయాలి అని మనం పరితపిస్తాం చూసారండి. ఆ ఒక్క క్షణం అనేది అమ్మవారు గ్రహించగలుగుతారనమాట. అంతేగాని అయ్యో తెలుసో తెలియకో మనం ఏదైనా తప్పులు చేస్తాము ఆ సమయంలో, అక్క నాకు సరిగ్గా తెలియలేదు, నేను ఇలా చేసేసాను, అమ్మవారు నన్ను ఏమైనా శిక్షిస్తారా అని చెప్పి కూడా బాధపడుతూ ఉంటాం. అలా అంతా ఏమీ ఉండదండి. అమ్మవారికి తెలుసు మనం మనస్ఫూర్తిగా చేస్తున్నామా లేదా అనేదే ముఖ్యం. అలాంటి సమయాలలో మీరు సాయంత్రం పూట మీరు స్నానం చేసినా లేదంటే కాళ్ళు మొహం కడుక్కొనైనా సరే మీరు ఈ మంత్రాలని అనుకోవచ్చండి పడుకునే ముందు. అంటే ఒకవేళ మీరు నాన్ వెజ్ చేసేసి నాన్ వెజ్ తినకుండా ఉంటే కనుక ఈ మంత్రాలను అనుకోండి. అక్క నేను ఇంతకుముందు కూడా అండి పీరియడ్స్ టైంలో వచ్చేసి మేము ఇలాంటి మీరు వజ్రఘోషం అనే మంత్రాన్ని కానీ బీజాక్షరాలు కానీ తెలియచేశారు కదక్క, అది మేము పీరియడ్స్ టైంలో అనుకున్నామక్క, మాకు నిజంగా అమ్మవారు కనికరించారు అని. అంటే ఒక బాధతో భయపడుతూ ఉన్నామక్క, స్టొమక్ పెయిన్ అనేది మాకు తగ్గటం లేదు, షోల్డర్ పెయిన్ తగ్గటం లేదు, అటువంటి టైంలో నాకు పీరియడ్స్ ఉన్నాయి, అయినా సరే నేను అమ్మనే తప్ప అమ్మాయి నాకు గుర్తొచ్చారు, వారాహి అమ్మవారే గుర్తొచ్చారు, అందువల్ల నేను అమ్మని తలుచుకొని ఈ మంత్రాన్ని అనుకున్నానక్క, నాకు వెంటనే రిలీఫ్ అనేది తగ్గింది, ఎన్ని ట్యాబ్లెట్స్ వేసినా కూడా తగ్గలేదు అని చెప్పి చాలామంది చెప్పడం వల్ల దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందండి, మన కష్టాన్ని అమ్మవారు అర్థం చేసుకుంటారండి. అంతేగాని మీరు పీరియడ్స్లో ఉన్నారు కదా, ఈ అంటూ ముట్టు ఉంది కదా, ఎలా ఈ మంత్రాన్ని అనుకుంటావు నువ్వు అని చెప్పి అమ్మవారు మనల్ని ఏమి శిక్షించారండి. అందువల్ల అమ్మని నమ్ముకొని చక్కగా పడుకునే ముందు ఒక్కసారి మీరు ఈ మంత్రాన్ని, అంటే ఇది వరాహి అమ్మవారి గాయత్రి మంత్రం అండి. ఈ మంత్రాన్ని అండి రోజు కూడా మీరు పడుకునే ముందు ఒక్కసారి అనుకుంటే చాలండి. నిజంగా ఈ 9 రోజులు కూడా రాత్రిపూట పూజ చేసినా, చేయడానికి కుదిరినా, మీరు పీరియడ్స్లో ఉన్నా లేకపోయినా సరే మీ ప్రాబ్లం ఏంటో అమ్మవారికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ మంత్రాన్ని అనుకోవడానికి ప్రయత్నించండి. ఈ మంత్రం అనేది చాలా శక్తివంతమైన మంత్రం అండి. అంటే మీ 9 రకాల సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ముఖ్యమైన సమస్యలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమ్మవారు తీర్చడం అనేది జరుగుతుందండి. చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఈ పొద్దున మీకు మధ్యాహ్నం పెట్టిన వీడియోలో మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. చాలామంది కూడా అక్క మాకు క్లియర్గా తెలియటం లేదు, మీరే చెప్పండి అని కూడా చాలామంది అడిగారు. నేను ఒక్కసారి అది ఆ మంత్రాన్ని చదివి వినిపిస్తానండి, మీరు కూడా వినండి ఫ్రెండ్స్ ఒక్కసారి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వరాహి వరాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః రుందే రుందిని నమః జంబే జంబిని నమః మోహే మోహిని నమః స్తంభే స్తంభిని నమః సర్వదుష్ట ప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్ సిద్ధ సచ్యుర్ ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం టహ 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 హుం హస్త్రాయ ఫట్ స్వాహ.
అనే ఈ గాయత్రి మంత్రాన్ని అండి, గాయత్రి మంత్రం కానీ మూల మంత్రం అని కూడా అంటారు ఈ మంత్రాన్ని. ఈ మంత్రం అండి చాలా శక్తివంతమైన మంత్రం అండి. మీరు అనుకొని చూడండి, ఒక 2 రోజుల్లోనే మీకు 2-3 రోజుల్లోనే వారాహి నవరాత్రులు కంప్లీట్ అయ్యే లోపే నిజంగా ఒక మంచి ఒక రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. అంత శక్తి ఉందండి అమ్మవారి మంత్రానికి. చాలామంది పరితపిస్తూ ఉన్నారు, అంటే అక్క నేను పూజలు చేసుకోలేకపోతున్నాను, మంత్రాలు నేను ఎలా ఉన్నా కూడా అనుకోవచ్చా అని. ఖచ్చితంగా మీరందరూ కూడా హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ జాబ్కి వెళ్ళే పిల్లలు కానీ ఈ మంత్రాన్ని ఈ 9 రోజులు కూడా ఖచ్చితంగా మీరు పూజ చేసినంత ఫలితం అనేది దక్కుతుందండి. ఒక్కసారి అనుకొని చూడండి. లేదంటే కనుక నేను ఈ వీడియోలో చెప్పినట్టుగా ఆ మంత్రాన్ని మీరు రోజు ఒక్కసారి పడుకునేటప్పుడు విన్నా కూడా సరిపోతుందండి, రాత్రిపూట మీరు ఆన్ చేసుకొని. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.